పేతురు గారు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం చూడండి పిల్లరా. ప్రపంచానికి దేవుడు తీసుకున్న నిర్ణయం ఏలయనగా పూర్వము నుండి ఆకాశముండెనని, నీళ్లలో నుండి నీళ్ల వలన సమకూర్చబడిన భూమియు ఉండునని, దేవుని వాక్యం వలన కలిగినని వారి బుద్ధిపూర్వకంగా మర్చిపోయారు ప్రజలు. మనం ఉన్న ఆకాశం భూములు ఎలా వచ్చాయి ఏమోనండి అంటారు. దేవుడు కష్టం కదా ఇది. ఆ నీళ్ల వలన అప్పుడున్న లోకమును నీటి వరదలో మునిగి నశించిపోయింది. నోవాహు దినములలో ఎలాగుండెను అన్నాడే, అలాగున్నందుకు ఏం చేశాడో చెప్తున్నాడు. నీళ్ల వరదలో మునిగి నశించిపోయేలాగా ప్రపంచాన్ని ముంచేశాడు అంటున్నాడు. ఇది కథ కాదు ప్రియులారా, ఇది వరల్డ్ హిస్టరీ కాదు, యూనివర్సల్ హిస్టరీ ఇది. అయితే మరి ఇప్పుడు కూడా అలాగే ఉంటున్నాం కదా మరి. అయితే ఇప్పుడున్న ఆకాశమును భూమియు భక్తిహీనుల తీర్పును నాశనము జరుగు దినము వరకు అగ్ని కొరకు నిలవ చేయబడి ఉన్నాయి. అప్పుడు వరదల్లో ముంచేశాడు, ఈసారి ప్రపంచాన్ని అగ్నితో కాల్చడానికి సిద్ధపడుతున్నాడు.